ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, సమయాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. చేరిన మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనములో ఈ రీతిగా దేవుని వర్తమానం మనకు దేవుడు అందిస్తున్నాడు. చూడుము, నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. చూడుము, నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారం నిత్యము నా ఎదుట ఉన్నవి అని దేవుడు భక్తుడైన యెషయా ద్వారా మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు అత్యున్నతమైన ప్రేమతో ఎల్లప్పుడూ మనలను ప్రేమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ మనము గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన అరచేతుల మీద నిన్ను నన్ను ఆయన చెక్కి ఉన్నాడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనలను మర్చిపోడు, మర్చిపోలేని దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని తన కృపావరాలతో నింపి, దీవించి, బలపరిచి బలమైనటువంటి కార్యాలు ఆయన జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన ఎప్పుడు కూడా మరువడు, విరువడు, ఎడబాయడన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మరవని దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనం మర్చిపోతామేమో కానీ ఆయన మాత్రం మనలను ఎట్టి పరిస్థితులు కూడా మరవలేని, విడవలేని, కరుణించి కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను మరువను, నిన్ను విడువనని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అందుకనే దేవుని బిడ్డ జ్ఞాప జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అంటున్నాడు, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మర్చి ఉన్నారు. ఇర్మియా రెండు ముప్పై రెండు మనం చూడగలం. అయితే దేవుడు మాత్రం మనను మర్చిపోలేదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈనాడు దేవుని యొక్క మహాకృప మనకు తోడుగా ఇచ్చి నడిపిస్తున్నాడు. ఆయన మన చేతిని పట్టుకొని ఆయన నడిపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడు, మన మధ్య ఉండు దేవుడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే ఆయన తన అరచేతులలో మనను చెక్కి ఉన్నాడు. అనగా మన అరచేతులను మన కనుదృష్టిలో ఉంచి సులభముగా చూసుటకు అనుకూలంగా ఉన్నట్టే దేవునిచే ప్రేమించబడినటువంటి మనము ఆయన అరచేతులలో చెక్కబడి ఉన్నాము. కనుక మనం ఎప్పుడు కూడా ఆయన కనుదృష్టిలో ఉంటాం. అంతేకాదు, మన ప్రాకారములను ఆయన కాపాడుటకు ఆయన ఎదుట ఉంచుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా తన సంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదహారు వచనం గమనించగా, ఈనాడు అనేకులు తమ కన్నబిడ్డలను కరుణించకుండా ఉంటారేమో, కానీ దేవుడైతే నిన్ను నన్ను కరుణించి కాపాడి తల్లి అయిన మరచిన మరచును కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయనని చెప్పిన దేవుడు, ఆ అరచేతులు చెక్కున్న దేవుడు మనల్ని కాపాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు ప్రేమగల దేవుడు, కరుణించే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకంటాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, తల వెంట్రుకలు నెరవే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, నేనే చేసి ఉన్నాను, సంకపెట్టుకునివాడను నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించువాడను నేనే అని యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో భక్తుడు తెలియచేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుతో మనము నిత్యము ఆయన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యం దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే దేవుడు తన కృపలతో నింపి దీవించి బలపరిచి బాగు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు మన జీవితకాలం అంతా మనకు తోడుగా ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నేను నిన్ను విడవకుండా మరి కాపాడే దేవుడు నన్ను చూస్తున్నాం. దేవుని గమనించండి, ఆయన సహాయం చేసే దేవుడు. భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను అంటున్నాడు. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని ప్రభువారు తెలియచేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన తన అరచేతుల మీద చెక్కున్నాడు కనుక ప్రతిరోజు చూస్తాడు, ప్రతిదినం చూస్తాడు, క్షణక్షణం అనుక్షణము నిన్ను నన్ను చూసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున ఆయన మనలను మర్చిపోడు. ఆయన కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆయన తన సహాయము మనకు అందించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని మహాకృపను కొనియాడుచు ఆయన ఘనమైన నామాన్ని కీర్తించి స్తుతించి ఘనపరిచి ఘనమైన దేవుని నామానికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం తోడయుండుగాక. Amen. May God bless you.